హాయ్ ఫ్రెండ్స్, చెంచలమ్మ చంటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చంటి చేతిలో నా గాజులు ఉండడాన్ని నా కళ్ళతో నేను చూశాను. కానీ చంటి దొంగతనం చేసి ఉండడు అని నా మనస్సాక్షి చెప్తోంది. నా కళ్ళతో చూసింది నిజమా లేక నా అంతరాత్మ చెప్పేది నిజమా అని ఆలోచిస్తూ ఉంటుంది చెంచలమ్మ. అప్పుడే కేశవ వచ్చి ఇటుకల వ్యాపారి చెప్పిందంతా చెప్తాడు చెంచలమ్మకి. సింధూరకి చెవిదిద్దులు తీసుకోవడానికి ఇటుకల వ్యాపారి దగ్గర ముప్పై వేలు తీసుకున్నాడంట చంటి అని చెప్తాడు కేశవ. దాంతో చెంచలమ్మకి చంటి మీద నమ్మకం ఇంకా బలపడుతుంది. చెంచలమ్మ మజ్జిగ తాగుతూ తోటలో తన మనుషులతో కూర్చొని ఉంటుంది. చెంచలమ్మ తన మనుషులతో బంగారు షాపు యజమానిని తన తోటలోకి రప్పిస్తుంది. బంగారం వ్యాపారి కూతురు సింధూరకి ఫోన్ చేసి రమ్మంటుంది. దాంతో సింధూర ఆ అమ్మాయి దగ్గరకు వస్తుంది. అక్క, నీకోసమే వెయిట్ చేస్తున్నానక్క అంటుంది. నువ్వు ఫోన్లో నాకు చెప్పింది నిజమేనా అని అడుగుతుంది సింధూర. ఆ అమ్మాయి ఫోన్లో వీడియో చూపిస్తుంది సింధూరకి, సీసీ కెమెరాలో రికార్డైన రవిబాబు గురించి. సింధూర ఆ వీడియో ఉన్న ఫోన్ తీసుకొని ఇంటికి వస్తుంది. చక్రం దగ్గరికి వచ్చి, బాబాయ్ నా భర్త నిర్దోషి అని నిరూపించడానికి సాక్ష్యం దొరికింది అని చెప్తుంది సింధూర. అవునమ్మా, చెంచలమ్మ గారు ఇంట్లో లేరు, తోటలో ఉన్నారు. నీ దగ్గర ఉన్న సాక్ష్యం గురించి వెంటనే వెళ్ళి చెప్పండమ్మా అని చెప్తాడు చక్రం. సరే బాబాయ్, వెళ్ళొస్తాను అని చెప్పి చెంచలమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటుంది సింధూర. బంగారు షాపు యజమాని చెంచలమ్మ తోటలోకి వస్తాడు. అమ్మగారు నీకోసమే ఎదురు చూస్తున్నారు, పద అని చెంచలమ్మ మనిషి చెప్తాడు. దాంతో ఆ బంగారు షాపు యజమాని భయపడుతూ చెంచలమ్మ దగ్గరికి వెళ్తాడు. చెంచలమ్మ మనిషి రవిబాబుకి ఫోన్ చేసి అమ్మగారు రమ్మంటున్నారు, త్వరగా రా అని చెప్తాడు. దాంతో రవిబాబు చాముండి భయపడతారు. రవిబాబు తోటలోకి వస్తాడు. చెంచలమ్మ గంభీరంగా చూస్తూ ఉంటుంది రవిబాబు వైపు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.